N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ధనస్సు రాశి లగ్నం అతిచార గురు మార్పు రెండు వేల ఇరవై ఐదు గురించి తెలుసుకుందామండి. గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు కర్కాటకంలోని పునర్వసు నాలుగో పాదంలోకి వచ్చి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు ముప్పై ఎనిమిది వరకు గురుగారు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి వెళ్ళనున్నారు. ధనస్సు రాశి లగ్నానికి ఏడవ భావంలో ఇన్ని రోజులు గురుగారు ఉండి ఎనిమిదవ భావంలోకి వస్తున్నారు. కావున స్పౌస్ కుటుంబ స్థానంలోకి వస్తున్నారు. స్పౌస్ కుటుంబం నుండి వీరి కుటుంబంలోకి మనీ వచ్చిన ఈ టైంలో స్పౌస్ కుటుంబానికి నేమ్ అండ్ ఫేమ్ అదృష్టము ఉండును. రీసెర్చ్ బాగా చేస్తారు. ఈ టైంలో astrology లో ఇంకా కొత్త కొత్త విషయాలు, సీక్రెట్స్ను తెలుసుకుంటారు. ఐదో దృష్టితో పన్నెండవ భావంని చూస్తున్నారు. పిల్లల వల్ల శుభాశుభ ఖర్చులు ఉండును. ప్రాపర్టీస్ ఏర్పరచుకునుటకు, కుటుంబం ఏర్ప ఏర్పరచుకునుటకు ఖర్చులు ఉండును. కుటుంబ సభ్యులకు గౌరవ మర్యాదలు ఉండును. మీ కుటుంబంకి మీ స్పౌస్ కుటుంబంకి మీ కుటుంబం మీ స్పౌస్ కుటుంబం వలన ప్రాపర్టీ కొనుక్కునే హెల్ప్ ప్రాపర్టీ కొనుక్కునే విషయంలో హెల్ప్ అయ్యే అవకాశాలు ఉన్నవి ఫార్టీ ఎయిట్ డేస్లో అని చెప్పవచ్చును. ధనస్సు రాశి వారు లగ్నం వారు గురువు మోక్ష స్థానాలు చూస్తున్నారు. మోక్ష స్థానాలు అనగా నాలుగు, ఎనిమిది, పన్నెండు. దేవుడికి ఎంత సేవ చేసుకుంటే అంత మంచిది. ఈ టైంలో సేవ చేసుకునే అవకాశము దేవుడు కల్పించును మీకు అని చెప్పవచ్చును. దూర ప్రాంతాల టెంపుల్స్ విజిటింగ్ అనేది ఉండును ఈ టైంలో. సాయిబాబా టెంపుల్ మహారాష్ట్ర షిర్డీ, ఇంకా గానగాపూర్, బెంగళూరు వంటి టెంపుల్ విజిట్ విజిటింగ్ ఈ టైంలో ఏర్పడును. జాబ్కి, రీసెర్చ్కి బయటికి వెళ్ళే అవకాశాలు ఉండును. హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము దూర ప్రాంతాలకు ఈ టైంలో వెళ్ళుటకు అవకాశాలు వచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అని అంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.